హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరందరు బాగున్నారండి? మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ నేను చెప్పే విషయం ఏంటంటే అండి, మన యొక్క మానసికంగా వాళ్ళు అభివృద్ధి చెందని వారి గురించి కొంచెం చెప్దాం అనుకుంటున్నానండి. అదేమి లేదండి, దాని గురించి ఒక జరిగిన కథ కొంచెం చెప్తానండి, మీకు కొద్దిగా అవేర్నెస్ వస్తుందని చెప్తున్నానండి. ఏం లేదండి, ఒక ఊర్లో ఏమండి నిజంగా జరిగిందేనండి, నేను సృష్టించింది కాదండి, నిజంగా జరిగిందే ఇది. ఒక ఊరిలో పాపము ఒక తల్లిదండ్రులకి ఒక బాబు ఉన్నాడండి, 6 ఇయర్స్ బాబు. ఏమండి, ఆ బాబు మానసికంగా బ్రెయిన్ ఎదగలేదండి. కానీ ఆ అబ్బాయికి 22 ఇయర్స్ వచ్చేసినాయండి. కానీ 6 ఇయర్స్ బాబు చేసినాగా చేస్తాడండి. 6 ఇయర్స్ బాబు ఎంత హుషారుగా ఉంటాడో అంతే హుషారుగా ఉంటాడండి. కానీ 22 ఇయర్స్ వచ్చినాయి అనే అవగాహన ఆయనకు లేదండి, ఆ బిడ్డకు లేదు. కాబట్టి ఆ బిడ్డని వాళ్ళు ఏం చేశారంటే, మేము గారం చేస్తున్నామేమో అని చాలా బాధపడుతున్నారండి. ఈ బిడ్డ బాగా మారితే బాగుండు, గారం ఎక్కువైపోయిందేమో అని మీరు ఆ తల్లిదండ్రులు అనుకుంటున్నారండి. తల్లిదండ్రులు అనుకుంటుంటే అలాగే అమలక్కలు ఉంటారు కదండి, ఫలానా దగ్గర మంచి వికలాంగుల హాస్టల్ ఒకటి ఉంది, ఆశ్రమము హాస్టల్లో ఏదో అంటారు కదండి, అది ఉంది, మీరు దాంట్లో జాయిన్ చేయండి, బాగా చూసుకుంటారు, మంచిగా మారతారు అని చెప్తే పాపం మా తండ్రి ఏం చేశాడండి, తీసుకెళ్ళి మే 15th ఎప్పుడో జాయిన్ చేశారండి. మొన్న మే 15th join చేశారండి. జాయిన్ చేసిన తర్వాత ఆ అబ్బాయి తను అక్కడ ఉన్నాడు, కానీ కొత్త కదండి అబ్బాయికి, ఆ పిల్లలతో అలా అలా ఉంటున్నాడండి. ఒకరోజు ఏమైందంటండి, ఆ యొక్క హాస్టల్లో ఉన్న బిడ్డలందరినీ తీసుకొని వారు ఎక్కడికో వెళ్ళిపోయారండి. అక్కడ ఉన్న వాళ్ళందరూ. అక్కడ ఉన్నది ఎవరంటే ఆయాలు, వంట చేసేవాళ్ళు, అక్కడ సిబ్బంది ఉంటుంది కదండి, ఆ సిబ్బంది మాత్రమే ఉన్నారండి. ఈ యొక్క అబ్బాయిని ఒక్కడనే వదిలేసి వాళ్ళు వెళ్ళిపోయారండి. ఎవ్వరు లేరు కదండి. ఆ అబ్బాయి మెంటాలిటీ ఏంటి, 6 సంవత్సరాల అబ్బాయి మెంటాలిటీ కాబట్టి 6 సంవత్సరాల అబ్బాయి ఎలా ఉంటాడో మీకు తెలుసు కదండి. గారం చేస్తాడు, మారం చేస్తాడు, అల్లరి చేస్తాడు. అలాంటి అన్ని లక్షణాలు ఆ అబ్బాయికి ఉన్నాయండి. వదిలేసి వెళ్ళిపోతే ఈ అబ్బాయి ఏడవటం మొదలుపెట్టాడండి, అరవటం మొదలుపెట్టాడు. ఏంటంటే నన్ను ఒక్కడనే వదిలేసి వెళ్ళారని అరవటం మొదలుపెట్టాడండి. చూస్తున్నారండి వాళ్ళు, మళ్ళీ అరిశాడండి, చూస్తున్నాడు, ఇక ఏకదాటిగా అరుస్తున్నాడండి. అరుస్తుంటే పాపమండి వాళ్ళు వచ్చి గొడ్డును బాదినట్టు బాధేశారండి పిల్లోడిని. ఒళ్ళన్నీ వాతలండి పాపం బిడ్డకి. గొడ్డును బాధేసినట్టు బాధేసే వరకు వాడు వినట్లేదండి. ఇప్పుడు ఆ బిడ్డకి తెలిస్తే అండి, అమ్మో నన్ను కొడుతున్నారు, నేను అరిస్తే నన్ను కొడుతున్నారు కాబట్టి నేను అరవకూడదు అనే ధ్యాస కూడా అబ్బాయికి తెలియదండి పాపం. అందుకని అరుస్తానే ఉన్నాడండి. వాళ్ళు కొట్టిన కొద్దీ అరుస్తానే ఉన్నాడండి. అప్పుడు ఏం చేశారంటండి, ఇక వాళ్ళ ఓనర్ ఉంటుంది కదండి, ఓనర్ అమ్మకు ఫోన్ చేశారండి. తను, తన భర్త, తన ఇద్దరు ఆడబిడ్డలు అందరూ కలిసి వచ్చారండి. ఇప్పుడు చిన్నపిల్లలు మీకు తెలుసు కదండి ఎలా ఉంటారో. 6 ఇయర్స్ అంటే ఆల్మోస్ట్ వాళ్ళు బాగా మంకుతనం ఉంటుంది, గారా ఉంటుంది పిల్లలకు, అవన్నీ ఉంటాయి కదండి. ఆ అబ్బాయి ఆ నొప్పికి తట్టుకోలేక టుఫుక్కని ఊసాడండి. ఆ ఊసినప్పుడు అది వెళ్ళి మరి ఆ యొక్క ఓనరమ్మ మీద పడిందో వాళ్ళ అమ్మాయి మీద పడిందో మనకు తెలియదండి. కానీ వాళ్ళ తండ్రి రౌద్రుడైపోయాడండి. అయిపోయి అక్కడ బ్యాట్ ఉందండి, క్రికెట్ బ్యాట్ ఉంటే ఆ బ్యాట్ పెట్టి కొట్టాడండి పాపం బిడ్డని. రక్తాలు కారిపోయేలా కొట్టాడండి ఆ పిల్లోడిని. రక్తాలు కారిపోతున్నాయండి. అలాంటి దెబ్బలు కొట్టే వరకు శ్వాసొచ్చి పడిపోయి అలా ఉండిపోయాడండి. ఉండిపోతే కొట్టేసి వాళ్ళు వెళ్తున్నారండి. ఇంకా 2 డేస్లో అబ్బాయి బర్త్డే, మే 22nd ఏమో ఆల్మోస్ట్ అదే ఆ బర్త్డే అండి. అయితే వెళ్తుంటే వాళ్ళ నాన్నగారు ఫోన్ చేశారండి. ఫోన్ చేసి, అమ్మ మా అబ్బాయి బర్త్డే 22వ తారీఖు, మా అబ్బాయికి కొత్త బట్టలును అక్కడ ఉన్న వాళ్ళందరికీ స్వీట్స్ తెస్తాను, ఎంతమంది ఉన్నారో చెప్పండి అని అడిగాడండి. ఆమె ఏముందంటే అనుకున్నారు, మీ బాబుని మొన్నే కదండి జాయిన్ చేశారు, ఇప్పుడు మీరు వచ్చారంటే మారం చేసి మీతో పాటు వచ్చేస్తాడండి, అది మీకు ఇష్టమైతే రండి, నా మాట విని ఇంకో 10 డేస్ ఆగి రండి అని చెప్పేవారికి పాపం నిజమే కామోస్ అనుకొని ఆ అబ్బాయి పాపం నా తండ్రి రావటం మానేశాడండి. మానేస్తే ఈ అబ్బాయి వాళ్ళకి ఇంకా ఖర్చు తీరలేదండి. వాళ్ళకి అసలు ఎంత సహనం కలిగి ఉండాలండి, ఎంత ఓర్పు కలిగి ఉండాలండి. మీరు ఒక మానసిక వికలాంగులని మేము చూస్తాము అని అంటే మీరు ఎంత సహనం కలిగి ఉంటే మీరు ఆ యొక్క ఇది పెట్టుకోవాలండి. డబ్బు వస్తుందని డబ్బుకు ఆశపడి బిడ్డల్ని అలా నరకం చూపిస్తారండి. చేశారండి అలాగా. తర్వాత ఏం చేశారనుకున్నారండి, ఆ అబ్బాయి ఒంటి మీద మొత్తం కారం చల్లేశారండి. విపరీతమైన మంటకి ఆ బిడ్డ అల్లాడిపోయాడండి పాపం. అల్లాడిపోయిన తర్వాత కాసేపున్న తర్వాత మళ్ళీ అలా ఖర్చు తీరలేదండి. పంచదార చల్లారండి మీదంతా. గండు చీమలు ఉంటాయి కదా, తెలుసు కదండి, మొత్తం మర్మాంగాలకు అన్నిటికీ గండు చీమలు పట్టేసినాయండి. గండు చీమలు పట్టేసి ఎక్కడికక్కడ కొరికేసి పాపం ఆ అబ్బాయి చనిపోయాడండి. పుట్టినరోజు నాడే చనిపోయాడండి ఆ బిడ్డ. పుట్టినరోజే చనిపోయాడండి. చనిపోతే ఆ అబ్బాయిని తీసుకెళ్ళి ఆ యొక్క ఓనర్కి ఇది కొబ్బరి తోట ఉందంటండి. ఆ కొబ్బరి తోటలో 2 చెట్ల మధ్యలో గొయ్యి తవ్వి ఆ గోతిలో పెట్టేసి పైన ఒక మొక్క పెట్టేశారండి. పెట్టేసి నెక్స్ట్ డే ఏమి చేశారో తెలుసండి వాళ్ళు? వీళ్ళందరినీ పిక్నిక్ అన్నీ తీసుకెళ్లారండి. ఏమండి, తీసుకెళ్ళి అక్కడి నుంచి ఫోన్ చేశారండి. ఆ పిక్నిక్ వెళ్ళిన దగ్గర నుంచి వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేసి, ఏమండి మీ బాబు ఇలా పిక్నిక్ తీసుకొచ్చామండి, ఇక్కడ తప్పిపోయాడండి, కనపడట్లేదు అని వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేసి చెప్పారండి. అర్థమవుతుందండి మీకు చెప్పేది? చెప్పారండి. చెప్తే వాళ్ళ నాన్నగారు అక్కడ ఉన్నోళ్ళు నిజాయితీగా వాళ్ళందరూ పాపం శ్రమపడి వెతుకుతున్నారండి. వెతికితే దొరుకుతాడండి బిడ్డ? బిడ్డను తీసుకెళ్ళి పూడ్చేశారు కదండి, ఇంకెక్కడ దొరుకుతాడండి వాళ్ళకి? వెతుకుతున్నారు, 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 దొరకట్లేదండి. ఆ హాస్టల్లోనే ఒక అతను వీడియో తీశాడంటండి ఇదంతా. అది కానిస్టేబుల్కి పంపించాడు. అర్థమవుతుందా మీకు? ఆ కానిస్టేబుల్కి పంపిస్తే ఆ కానిస్టేబుల్ ఏం చేశాడు, వీళ్ళకి బేరాలాడటం మొదలేశాడు. ఏంటి మీరు ఇదంతా ఇలా చేశారు, నా దగ్గర ఉంది ప్రూఫ్ ఉందంతా అని చెప్తే వాళ్ళు డబ్బులు బేరం వాళ్ళు మొదలేశారు. 10 లక్షలు ఇస్తాము, 10 సవర్ల బంగారం ఇస్తాము, మా ఆడపిల్లలు ఉన్నారండి, మా పిల్లల పెళ్ళిళ్ళు అవ్వో అది ఇదని వాళ్ళు మొదలేశారు. చేస్తే సరే ఇమ్మని అడిగితే ఆ 10 లక్షల డబ్బు 10 సవర్ల బంగారం తెచ్చి వీళ్ళకి ఇచ్చేశారు. ఇచ్చేస్తే వీళ్ళ పిల్లల పేర్లు తీయటం మానేశారు. అర్థమవుతుందండి? పిల్లల పేర్లు తీయకపోయే వరకు వాళ్ళు ఏం చేశారు, ఇంతగానం చెప్తే పిల్లల పేర్లే తీయలేదు వీళ్ళు అనేసి ఈ ఈ ఈ కింద ఉన్న పోలీసుల వాళ్ళకంటే పైన ఆఫీసర్ ఉంటాడు కదండి, అతనికి ఫోన్ చేసి ఇదిగో మీ వాళ్ళు ఇలా లంచం తీసుకున్నారని వాళ్ళకి కబురు చెప్పారు. ఫోన్ చేసి చెప్పారు. వాళ్ళు వచ్చి ఆ పోలీస్ కానిస్టేబులో మరి ఎస్ఐలో వాళ్ళని జైల్లో పెట్టారు, వీళ్ళని జైల్లో పెట్టారు. ఎవరిని ఏ జైల్లో పెడితే మాత్రం ఏం లాభం అండి? బిడ్డ చనిపోయాడండి. ఆ తల్లిదండ్రులకే కదండి బాధ. నేను మీ అవేర్నెస్ కోసం చెప్తున్నానండి. ఏమీ లేదండి, ఈ మానసిక వికలాంగులంటే మీరు జాయిన్ చేసేటప్పుడు వాళ్ళు నిజంగా సరిగ్గా చూడగలరా లేదా అనేది మీరు ఆలోచించుకొని, మీరు ఒక 10-20 మందిని ఎంక్వైరీ చేసుకొని అప్పుడు జాయిన్ చేయండి. ఎందుకంటే మీరు వాళ్ళని జాయిన్ చేసిన తర్వాత కూడా 2 రోజులకు ఒకసారి వెళ్ళాలండి. 2 రోజులకు ఒకసారి వెళ్ళి సరిగ్గా ఉన్నాడా లేదా అనేది చూసుకోవాలండి. అసలు ఆ మానసిక వికలాంగుల్ని చూసుకునే వాళ్ళు ట్రైనింగ్ అవ్వాలండి, సహనం కలిగి ఉండాలండి, ఓర్పు కలిగి ఉండాలండి. కొంతమంది 6 ఇయర్స్ పిల్లల్లాగా చేస్తారు, కొంతమంది ఏమో 2 years పిల్లోళ్ళలాగా చేస్తారు. ఆ వయసుకు తగ్గట్టు వాళ్ళు ఎలా చేస్తున్నారో అది ఆ వయసుకు తగ్గట్టు వాళ్ళు చెప్పాలండి. చెప్పగలిగితేనే ఆ యొక్క హాస్టల్లో పెట్టుకోవాలండి, లేకపోతే వద్దండి. ఎందుకంటే ఈ బిడ్డలందరూ ఇలా బాధపడితే ఎంత బాధ అండి. మీ అందరి అవేర్నెస్ కోసమే నేను ఈ వీడియో చేశానండి. మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you అండి. బాయ్.